రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుమ్మలూరు గ్రామంలో శ్రీశైలం హైవే మార్గం నుండి మహేశ్వరం వరకు తుమ్మలూరు గ్రామం మీదుగా రోడ్డు నిర్మించడానికి గల ప్రభుత్వంలో అనుమతులు పొంది పనులు ప్రారంభించి సంవత్సరం గడుస్తున్నా ఇంకా కూడా కేవలం మట్టి పొరచి కంకర పరిచి అసంపూర్ణంగా వదిలేశారు. ఈ సంవత్సర కాలంలో చాలా యాక్సిడెంట్స్ కూడా అయ్యాయి. ఎంతో మంది గాయపడి ఇప్పటికీ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నారు. అవసరానికి మించి రోడ్డు ఎత్తుని పెంచడం వలన ఇప్పటికే చాలా వాహనాలు రోడ్డుపై నుండి పక్కన ఉన్న పంట పొలాలలో పడిపోవడంతో అనేక మంది గాయాల దారులు పడుతున్నారు. రోడ్డు వేసే కాంట్రాక్ట్ తన స్వలాభం కోసం మట్టి ఎక్కువగా పోసి ప్రభుత్వం నుంచి అధిక బిల్లు పొందే విధంగా రోడ్డును ఎత్తి పెంచాడని, శ్రీశైలం హైవే కూడా ఇంత ఎత్తు లేదని, కానీ గ్రామానికి వెళ్లే రోడ్డు ఎత్తుని పెంచి ఒక చెరువు కట్టలాగా చేసి ఈ రోడ్డుపై నుండి కింద పడి గాయాల పాలు అయ్యేలా చేస్తున్నారని గ్రామస్తులు వాపోయారు. ప్రభుత్వ అధికారులని, ప్రజాప్రతినిధులని ఎన్నిసార్లు ఈ రోడ్డు పరిస్థితి గురించి విన్నవించినా ఎలాంటి స్పందన లేదన్నారు. రోడ్డు కాంట్రాక్ట్ నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో గ్రామ యువకులు అందరూ ముందుకు వచ్చి గ్రామ దేవతకి వినతి పత్రం ఇచ్చి శ్రీశైలం హైవే మీద రోడ్డు దిగ్బంధం చేసి నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఆయన చే ఈ ఈ రోడ్డు ఏనికి వచ్చినప్పుడు ఎంబడే తగ్గించి సైడ్లో పోర్తి ఏదైతే డౌన్ ఉందో ఆ డౌన్ ప్లేస్ ఇట నింపి ఆ పక్క పోర్తి పర గోడ పెట్టాలని కోరుతూ మేము చాలా అసలు మామూలుగా కాదు, నిన్ననే నిన్ననే ఎంబడి ఎంబడి మూడు బండ్లు పడడం ఇట జరిగింది. కానీ ఏదైనా కానీ ఎంబడి స్పందించాలని కోరుతూ ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యము చాలా ఉంది.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఎవరైనా కానీ అందరూ అంటే నిర్లక్ష్యంతోనే ఉండ్రు.
అది ఆల్రెడీ షాద్నగర్లో చాలా రోడ్లు ఉన్నాయి, అన్నిటికీ నేను పెండింగ్ పెట్టేసిన. నాకు ప్రభుత్వం నుంచి మీరేమని ఉంటే డబ్బులు ఇప్పియండి, అప్పుడు పని స్టార్ట్ చేస్తామంటున్నారు.
సూచ.
అయింది one one and half year అయింది రోడ్.